మిస్యూజ్ అయింది, హరితహారం ఫండ్స్ మిస్యూజ్ అయినాయి. ఈసారి మేము చాలా స్ట్రిక్ట్గా చెప్పాము, మీరు పెట్టడమే కాదు ఒక్క మొక్క కూడా చచ్చిపోకుండా కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. ఎక్కడ ఎవరి ఏరియాలో మొక్కలు చచ్చిపోతే ఆ ఆఫీసర్లను బాధ్యత చేయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ గతంలో పెట్టినవన్నీ కూడా పనికిరాని మొక్కలు పెట్టారు. ఏవైతే ఉన్నాయో అడవులలో పెట్టేటప్పుడు కోతులకు వాటికి తినడానికి అవసరం ఉన్నవి, మన నేరేడు చెట్లు కానీ ఇట్లాంటివి చాలా చెప్పాను, నాకు సడన్గా గుర్తు రావట్లేదు. అట్లాంటి పళ్ళ చెట్లు పెట్టినప్పుడు లోపల ఉన్న కోతులు బయటికి రాకుండా అవకాశం. ఇప్పుడు బయట ఉన్న కోతులు మాత్రం అడవిలోకి వెళ్ళే ఆ ఛాన్సెస్ ఉండవు, ఎందుకంటే ఈ బయట ఫుడ్ అలవాటు అయినాక అవి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. లోపల కోతులు బయటికి రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా దానివల్ల ఈ ఎవరైతే ట్రైబల్స్ ఇట్లా ఉంటారో వాళ్ళు అడవులలోకి వెళ్ళి ఈ కాయలు పళ్ళు తెంపుకొని వచ్చి అమ్ముకుంటూ ఉంటారు. వాళ్ళకు కూడా జీవనోపాధి కలిగించిన వాళ్ళ మొత్తం కాబట్టి మేజర్గా వాటి మీద మేము కాన్సన్ట్రేషన్ చేయమని చెప్పాము. ఏవైతే ఈరోజు వేప చెట్లు అంతరించిపోయాయి, వేప చెట్లను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. రోడ్డు వైడనింగ్లో అంటే హెల్త్ పర్పస్లో మెడికేషన్ ట్రీస్, మెడిసినల్ ప్లాంట్స్ పెంచాల్సిన అవసరం ఉంది. ఫ్రూట్స్కు సంబంధించిన పెంచాల్సిన అవసరం ఉంది. మేము అన్నామంటే ఆయుష్ తోటి మీరు మాట్లాడుకోండి, ఆయుర్వేదిక్ వాళ్ళతోటి మాట్లాడుకోండి, ఆ డిపార్ట్మెంట్స్ తోటి మీరు కోఆర్డినేట్ చేసుకొని, అంటే ఈ సంవత్సరం కుదరదండి, నెక్స్ట్ సంవత్సరానికి ప్రిపరేషన్స్, వాళ్ళకి ఏ ఏ ట్రీస్ అవసరం ఉన్నాయో ఆ ట్రీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పడం జరిగింది. దానివల్ల మనకు ఇంకా మెడిసినల్ ప్లాంట్స్ పెట్టడం వల్ల మనకు చాలా ఉపయోగం ఉంటుంది అనేది మేము దాంట్లో ఏదైతే ఉందో హరితహారం మీటింగ్లో మేము చేయడం జరిగింది. ఇంకా సీఎం దగ్గర కూడా డిస్కషన్ ఉంది. సీఎం దగ్గరికి పోయినాక పూర్తి స్థాయిలో దాని మీద ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. చేస్తాము. మేబీ సీఎం గారు ఓకే అంటే అదే పేరు కంటిన్యూ చేస్తాం, లేదు అంటే పేరు అంతే. మీకు తెలియందే ఉన్నది. ఏదున్నా కూడా మంచి కార్యక్రమం ఉన్నప్పుడు ప్రభుత్వాలు కంటిన్యూ చేస్తాయి. ఆ రోజు ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉన్నదని వీళ్ళు ఆరోగ్యశ్రీగా మార్చారు, మళ్ళీ మేము రాజీవ్ ఆరోగ్యశ్రీగా మార్చాను ఉండుంటే మార్చారు. సీఎం గారు ఆ నోటీస్కి తీసుకెళ్తాం, వారు అది కంటిన్యూ చేయమంటే చేస్తాం, వేరే ఏదైనా కొత్త పేరు ప్రపోజ్ చేస్తే దాన్ని కంటిన్యూ చేస్తాం. ఓకే, అవునవును, చూస్తాం ఇంకేదన్నా మంచిది. అవునండి, పోయిన గవర్నమెంట్లో క్యాంపా ఫండ్స్ అన్నీ కూడా డైవర్ట్ చేశారు వేరే డిపార్ట్మెంట్స్కి, ఫైనాన్షియల్ రిలీజెస్ కూడా లేవు. మొన్న మేము మీటింగ్లో భట్టి విక్రమార్క గారితో కూర్చున్నప్పుడు మేము అవన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఈరోజు ఎంతవరకు వీలుంటే అంతవరకు, ఎందుకంటే ఈ నెల ఈ సంవత్సరం మనం ఉపయోగించుకున్న వాటిని బట్టి వచ్చే సంవత్సరం ఫండ్స్ వాళ్ళు రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని మేము రిక్వెస్ట్ చేసాము, క్యాంపా ఫండ్స్ అన్నీ కూడా రిలీజ్ చేయండి, మేము వాళ్ళకి సబ్మిట్ చేస్తాము, మేము మొత్తం యూజ్ చేసుకున్నట్టుగా నెక్స్ట్ మనం ఎక్కువ డిమాండ్ చేసే అవకాశం ఉంటుందని వారిని రిక్వెస్ట్ చేస్తాము. వాళ్ళు ఓకే చెప్పారు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి మాకు రిలీజ్ అయితే చాలా సంతోషం, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్కి మేము అడిషనల్ ఫండ్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది.
వెళ్తాను తొందరలోనే. నో మన షెడ్యూల్ వచ్చినాక పెట్టుకుంటాను. 100% అండి, 100% కాంగ్రెస్ పార్టీ కోసమే ప్రచారం చేస్తాను. నేను వైఎస్ఆర్సీపీలో లేను కదా ఇప్పుడు, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా తప్పకుండా వెళ్తాను.
Srilakshmi garu, she want to continue అండి subject she is missing off the వేలో.
Sir, regarding this planting of trees, sir, in all the proposals, for each hectare, 1,000 plants should be planted as mandatory for compensatory afforestation. ఇందుకు అనుగుణంగా ఇప్పుడు 1174 హెక్టేర్ డైవర్ట్ చేస్తున్నారు కాబట్టి whether they remove the trees or not, it doesn't matter. Per hectare 1000 plants వాళ్ళు చేయాలి. సో ఆల్ the ఈ కంపెన్సేటరీ అఫారెస్ట్రేషన్ ఏరియాస్ వచ్చేసి ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి దీనికి రూల్స్ డిగ్రేడెడ్ ఫారెస్ట్ ల్యాండ్లో మనం రేస్ చేయాలన్నమాట. సో దానికి అనుగుణంగా మనము ఈ 11,74,000 ట్రీస్ ప్లాంట్ చేయడానికి 55.803 crores deposit చేశారు. So sir, 1174 hectares should be identified in any degraded forest land. So ఇవన్నీ కూడా వికారాబాద్ అండ్ రంగారెడ్డిలో ఐడెంటిఫై చేశారు. ఆల్ these కూడా మీకు కేఎంఎల్ ఫైల్స్ కూడా వెబ్సైట్లో ఉంటాయి. సో ఇందులో వచ్చేసి ఈచ్ హెక్టర్ 1000 ప్లాంట్స్ పెట్టాలి కాబట్టి 11,74,000 ప్లాంట్స్ పెట్టడం కోసం 55.803 crores deposit చేశారు. సో ఇవన్నీ ఎప్పుడు యూజ్ చేస్తారు అంటే once the clearance working permission is given, then we will have this, we will put this in the annual plan of operations and then carry out this work.
వాళ్ళకి ఎంత ల్యాండ్ అయితే ఇచ్చామో అంత ల్యాండ్ వాళ్ళు ప్లాంటేషన్ మళ్ళీ వేరే ప్లేసులలో చేయాలి. అక్కడ ప్లాంట్స్ ఉన్నా లేకపోయినా కండిషన్ అది. ఇప్పుడు వాళ్ళు చేసే దగ్గర ప్లాంట్స్ లేని చోటనే చేస్తారు మ్యాక్సిమం, ఎక్కడో తప్పితే. అదేవిధంగా చేసినా చేయకపోయినా 1174 మేము వాళ్ళకి ఇచ్చాం కాబట్టి 1174 అఫారెస్ట్ ఎక్కడైతే ఉందో అక్కడ వీళ్ళు ప్లాంటేషన్ తప్పనిసరిగా చేయాలి. దానికి సంబంధించి 52 కోట్లు కూడా వాళ్ళు డిపాజిట్ చేయడం జరిగింది. 52 కోట్లు
ఫారెస్ట్ ప్లాంటేషన్ నుంచి
అదే ఫారెస్ట్ ప్లాంటేషన్ కోసమే ఓన్లీ. ఒక హెక్టార్కి 1000 ప్లాంట్స్ చేయాలంటున్నారు. దాని ప్రకారం 1174కి 52 crores of amount వాళ్ళు డిపాజిట్ చేయడం జరిగింది.
సపరేట్
సపరేట్గా ఓన్లీ ఫర్ అఫారెస్టేషన్ Plantation.
ప్లాంటేషన్. నమస్కారం మీడియా మిత్రులందరికీ. నేను రామ్మోహన్ రెడ్డి, పరిగి శాసనసభ్యుని. మీకు అందరికీ సుపరిచితమే. 2014లో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. వికారాబాద్ జిల్లా అధ్యక్షుని కూడా ఉన్నాను. ఈ కార్యక్రమం లోపల అటవీ శాఖ మంత్రులు కొండ సురేఖ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తను మంత్రిగా టేకప్ చేయగానే ఈ సబ్జెక్ట్ గురించి లోతైనటువంటి చర్చ అధికారులతో చేసి క్షుణ్ణంగా అన్ని విషయాలు తెలుసుకొని ఈ విషయానికి ముఖ్యమంత్రి గారి, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క ప్రాజెక్టుకు 2500 కోట్ల నిధులతోన ఏర్పాటు చేసే ఈ ప్రాజెక్టుకు క్లియరెన్స్ ఇచ్చినందుకు నేను అటవీ శాఖ మంత్రి సురేఖ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం లోపల నేవీ నుంచి సందీప్ దాస్ గారు, అతను కెప్టెన్గా ఉండి ఈ కార్యక్రమాలన్నీ కూడా సూపర్వైజ్ చేస్తూ ఎప్పటికప్పుడు ప్రభుత్వంతో ఆలోచనలు చెప్తున్నారు. దానికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన శ్రీలక్ష్మి గారు గతంలో వికారాబాద్ జిల్లా డిఎఫ్ఓగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. అప్పుడు ఇప్పుడు డిప్యూటీ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్గా ఉన్నారు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ప్రజాభిప్రాయ సేకరణ చేసినాం. ప్రజాభిప్రాయ సేకరణకి అక్కడ స్థానిక ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, అక్కడ ఉన్నటువంటి సర్పంచులు, ప్రజాప్రతినిధులు అందరినీ కూడా సమావేశపరిచి అందరి అనుమతులు, సంతకాలు అన్నీ కూడా తీసుకొని నేను ఎమ్మెల్యేగానే నా సభాధ్యక్షతనే ఆ కార్యక్రమం జరిగింది. నేను మా అన్నని మా తల్లిదండ్రులు ఎయిర్ ఫోర్స్లో పంపించారు. మా చిన్నాన్న, మా అన్న పేరు రవీందర్ రెడ్డి, మా చిన్నాన్న కర్నల్గా ఆర్మీలో వర్క్ చేసిండు. మా ఫాదర్ వాళ్ళ తమ్ముడు, ఆయన పాకిస్తాన్ వార్, చైనా వార్ పోయిండు. కాంగ్రెస్ పార్టీ కుటుంబం మాది. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి దాంట్లో కాంగ్రెస్ పార్టీ గతంలోనే 2010లో అధికారంలో ఉన్నప్పుడు, యూపీఏ ఉన్నప్పుడు ఇది స్ట్రాటజిక్ లొకేషన్గా గుర్తించి ఈ ప్రతిపాదనను వివిధ క్లియరెన్స్లకు stage 1 clearance, stage 2 clearance, stage 3 clearance, ఇట్లా అన్ని క్లియరెన్స్లు 16 అనుమతులు తీసుకోవాలి. 16 అనుమతులు తీసుకున్న తర్వాతనే అప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఫైనల్ క్లియరెన్స్ వచ్చినప్పుడు రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పేరు మార్చుకున్న బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు గత ప్రభుత్వం లోపల వాళ్ళే జీవో ఇచ్చారు. జీవో నెంబర్ 44 అనేది వాళ్ళు విడుదల చేశారు. ఆ 44 జీవోలో ఈ యొక్క నేవీ వాళ్ళకి డబ్బులు పే చేయాలని సుమారు మొత్తం కలిసి దగ్గర దగ్గర 150 crores you paid, 153 crores totally they paid 153 crores. ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు ఆ డబ్బులు కట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వానికి జీవో నెంబర్ 44 అనేది విడుదల చేసింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా మేము చేసింది ఏంటంటే కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి జీవోను అమలు పరిచినాం. అమలు పరచడానికి ఏంటంటే ఇప్పుడు డిఎఫ్ఓ వికారాబాద్ జ్ఞానేశ్వర్ అన్నాడు, అతను ఒక అగ్రిమెంట్ సైన్ చేసి హ్యాండ్ ఓవర్ చేసిండు అంతే. ఈ అగ్రిమెంట్ తయారు చేసుకొని ఓన్లీ హ్యాండ్ ఓవర్ చేసినాం. జీవో ఇచ్చింది, డబ్బులు కట్టించుకున్నది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే ఈ రోజు రాజకీయంగా దీన్ని వాడుకోవాలన్న ఉద్దేశంతోన నిన్న కేటీఆర్ పరిగిలో వాళ్ళ యొక్క ప్రచార కార్యక్రమానికి వచ్చి ఎవరో ఒక సంఘాల నుంచి కొంతమంది వచ్చిన వాళ్ళందరితో కూడా కొన్ని అప్లికేషన్స్ కూడా తీసుకొని ఆ అప్లికేషన్స్కి ఇతను ఇక్కడ ఉన్నాడు. ఇతను సమాజ్వాదీ ఫార్వర్డ్ బ్లాక్ నుంచి అతను ఒక పిటిషన్ ఇచ్చాడు, మురళీధర్ రావు దేశపాండే అని. ఈయన ఇచ్చిన లెటరు ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చినాడు. ప్రైమ్ మినిస్టర్కి ఇస్తే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి 6/3/2019లో రిప్లై వచ్చేసింది క్లియర్గా. మన దేశంలో ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ అన్నది అత్యున్నతమైనటువంటి ఆఫీస్. ఆయన ఈరోజు కేటీఆర్ దృష్టికి తీసుకెళ్లి కేటీఆర్ ద్వారా నిన్న అయితే మాట్లాడించిండో దీనికి ప్రధానమంత్రి కార్యాలయం నుంచి చాలా క్లారిటీగా రిప్లై ఇచ్చారు. ఆ రిప్లై కాపీ కూడా పత్రికా మిత్రులందరూ కూడా ఇస్తాం. దాంట్లో ఏం రాసినారంటే ఎన్విరాన్మెంటల్ అసెస్మెంట్ రిపోర్ట్ అనేది తీసుకోవడం జరిగింది ఈ ప్రాజెక్ట్ ఎస్టాబ్లిష్ చేయడానికి, కాబట్టి పర్యావరణానికి ఎలాంటి ముప్పు లేదు, number 1. Number 2, environmental clearance was accorded by Government of India post environment assessment impact report. There is no likely adverse effect on radiation to the local population around the naval base. అక్కడ ఉన్న స్థానిక ప్రజలకు ఈ రేడియేషన్ ఏదైతే అంటున్నారో దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు అని ప్రధానమంత్రి కార్యాలయం నుంచి లెటర్ వచ్చింది. అదేవిధంగా there is no likely loss of natural ecosystem. Ecosystem అయితే ఇంతకుముందు చాలా మంది మిత్రులు అడిగిండ్రు, ఫారెస్ట్లో చాలా పశుపక్షాదులు ఉంటాయి, ఏదన్నా దానికి ఏదైనా హాని జరుగుతా అంటే అలాంటిది ఏం లేదు అని కూడా రాసిండ్రు. The fact brought out of the complainant are without any reasonable justification. ఈ మురళీధరరావు దేశపాండే చేసినటువంటి కంప్లైంట్కు ఎలాంటి జస్టిఫికేషన్ లేదని ప్రధానమంత్రి కార్యాలయం చెప్తుంది. ఇది మనం చెప్తున్నది కాదు, ఇంకోటి చెప్తున్నది కాదు. Justification and could be a result of, దీనికి అనుగుణంగా ఎలాంటి నష్టం లేదని కూడా చెప్తూ ప్రైమ్ మినిస్టర్ కార్యాలయం ఒక లెటర్ ఇచ్చింది. అదేవిధంగా ఇది కోర్టులో వేసినప్పుడు అఫిడవిట్ ఇచ్చారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీలక్ష్మి గారు అఫిడవిట్ ఇచ్చినప్పుడు మేము గతం లోపల అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రాజెక్టుల గురించి నిర్మాణం గురించి దగ్గర దగ్గర 12,12,753 చెట్లు నరకడం జరిగింది. దానికి కూడా మేము మళ్ళీ చెట్లు అడవులలో మేము దాన్ని ఇంతకుముందు మన మినిస్టర్ గారు చెప్పినట్టుగా పర్ హెక్టార్కి ఒక 1000 ట్రీస్ ప్లాంట్ చేస్తామని చెప్పి అఫిడవిట్ ఇస్తే నిన్న కేటీఆర్ గారు ఏం చెప్తున్నారంటే ఇన్ని చెట్లు నరికేస్తారని చెప్తున్నారు. అంటే అసలు విషయ పరిజ్ఞానం లేకుండా అసలు అఫిడవిట్లో ఏం రాసిండ్రు అని కూడా పరిశీలించకుండా వాళ్ళ గవర్నమెంట్లో కట్ చేసిన దాన్ని కూడా మేము పెడతామని ఫారెస్ట్ శాఖ రాసి అఫిడవిట్ సబ్మిట్ చేస్తే ఇప్పుడు వచ్చే ఈ ప్రాజెక్టులో ఇన్ని చెట్లు నరికేస్తారని చెప్పి అబద్ధపుగా ప్రజల ముందు మన వాళ్ళ కార్యకర్తల ముందు ప్రెస్ మీట్లో ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఈ చెట్లను ఎవరు కూడా అక్కడ గడ్డి